చిన్న గ్రామాల్లో వాళ్ళు కూడా ఇప్పుడు కోమటి ఆయన ఉంటాడు అనుకో, ఆయన షాపు నడుపుతూ ఉంటాడు, చాలా చిన్నగా చిన్న షాపే. ఆయన అనుకుంటాడు, అమ్మో కమ్యూనిస్టులు వచ్చి మాది కూడా లాగేసుకుంటారు, ఆడ జోలికి మనం ఎవరు వెళ్ళం. కానీ తెలియని తనంతో అట్లా భ్రమలు అట్లా పడిపోయి ఆ విధంగా ధనిక వర్గం మన వైపు రావట్లేదు, నెంబర్ 1. రెండోది, మనం ఎందుకు దెబ్బతిన్నాం అనే దానికి చెప్తున్నాం. మరి ఈ పేదవాళ్ళందరూ ఇటు ఉన్నారా? మనం ఉండేది కమ్యూనిస్ట్ పార్టీ పేదవాళ్ళ కోసం కదా పుట్టింది. మరి మన భారతదేశంలో 170% ఇప్పుడు కూడా వాళ్ళు ఏదో లెక్కలు చెప్తారు, దొంగ లెక్కలు అవన్నీ. వాళ్ళు ఏదో పేదరికం లేదు, ఇక 2% ఇక లేరు ఈ భారతదేశంలో పేదలు అని చెప్తూ ఉంటారు వాళ్ళు. నిజమేనా? పేదలు లేరా? మీరందరూ ధనవంతులా? మీరందరూ ధనవంతులా? పెద్ద జబ్బు వస్తే ఏం చేస్తావు? వైద్యం చేసుకోవడానికి డబ్బులు ఉన్నాయా? పెద్ద స్కూల్లో చదివించడానికి డబ్బులు ఉన్నాయా? మంచి ఇల్లు ఉందా? కడుపు నిండా మామూలు అన్నం తింటా, పచ్చడి వేసుకుని తినొచ్చు, కానీ ఆరోగ్యదాయకమైన తిండి వాళ్ళలాగా తినే అవకాశం ఉందా? మీరు చూడండి ఒకసారి, మంచి బట్టలు వేసుకునే అవకాశం ఉందా? ఎంతమంది రోడ్ల మీద మూటలు మోస్తూ నడిచేవాళ్ళు ఎంతమంది, గుట్టలు ఎక్కేవాళ్ళు ఎంతమంది. పని చేయటం తప్పని కాదు, వాళ్ళ లెక్క ఏంటంటే రోజుకి 28 రూపాయలు పైన వస్తే పల్లెటూళ్ళలో వాడు పేదవాళ్ళ లెక్క కాదంట. 28 రూపాయలు. 30 రూపాయలు పైన పట్టణాల్లో వస్తే వాడు పేదాడు కాదు, వాడు అందరికి పైకి వచ్చినట్టు అంట లెక్క. ఇప్పుడు ఏదో 60 రూపాయలు మారుస్తారు అంటున్నారు. 30 రూపాయలు రోజుకు వస్తే ఇక నీ పేదరికం లేదా? అంటే రోజుకి 30 అంటే నెలకి ఎంత వస్తాయి? నెలకెంత? 900 కుటుంబానికి. ఇది 900 వస్తే మరి నీకు కిరాయి ఎంత కట్టాలి, చదువులు ఎంత? పోనీ ఇద్దరు ఉన్నారనుకోండి, ఇద్దరుండి ఇద్దరు కూడా మీరు 30 రూపాయలు చొప్పున సంపాదిస్తే రోజుకి, అప్పుడు 1800 రోజు నెలకి 1800 ఆదాయం ఉందా? అసలు నాకు తెలియగలుగుతా. నెలకు 1800 వస్తున్నాయా మీకు? నెలకి 1000 వస్తే గొప్ప. నెలకు 1000 వస్తే వాడు ఏమంటాడంటే 1000 వచ్చే ప్రతి ఒక్కడు కూడా, అంటే 900 దాటిన ప్రతి ఒక్కడు కూడా ఉన్నాడే వాళ్ళ లెక్క, గవర్నమెంట్ లెక్క.
అది మనం ఏమంటామంటే ఇటువంటి పేదవాళ్ళు పేదరికంలో ఉన్నారని మనం చెప్తాం. వాడు ఏమంటాడంటే, నువ్వు అన్నం తిన్నావు అనుకో, నువ్వు పప్పు వేసుకున్నానని అనుకో, నెయ్యి వేసుకున్నానని అనుకో, నేను పేదవాడిని అనుకోవద్దు, నేను ధనవంతుడిని అనుకో, అంతా నేను ఎవరికంటే తక్కువ కావద్దు అనుకో, ఈ నీతి మాటలు చెబుతూ ఉంటారు. చెప్పి ఆ వర్గ పోరాటం, వర్గ కసి మనలో లేకుండా చేసే ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. అందుకని పేదవాళ్ళుగా ఉన్నటువంటి 70 మంది మన కమ్యూనిస్ట్ పార్టీకి ఎర్రజెండా ఓట్లు వేస్తే ఎర్ర కోట, ఢిల్లీలో ఎర్ర కోటే మనది అయింది, రాష్ట్రంలోనే మనది అయింది. ఎందుకు చెప్తున్నానంటే పేదవాడి తరఫున పోరాడేవాడు ఎర్రజెండా తప్పితే ఇంకోళ్ళు ఉన్నారా? ఆటోలు నడిపే ఆటో కార్మికులకు సంఘాలు పెట్టేవాడు ఎర్రజెండా తప్పితే ఇంకోళ్ళు ఉన్నారా? అంగన్వాడీ టీచర్లకి వాళ్ళ సంఘం పెట్టేది ఎర్రజెండా తప్పితే ఇంకోళ్ళు ఉన్నారా? మధ్యాహ్నం భోజన వర్కర్ల తరఫున యూనియన్ పెట్టి వాళ్ళకి వేతనాలు పెంచాలని అడిగేది ఎర్రజెండా తప్పితే ఇంకోళ్ళు ఉన్నారా? అంతెందుకు పోడు భూములు వస్తున్నాయి ఇక్కడ, పోడు భూముల మీద మీ బతుకులు లాగేస్తుంటే ఆ పేదాడు తరపున పోడు భూముల తరపున పోరాటం చేసేవాడు ఎర్రజెండా కమ్యూనిస్ట్ పార్టీ మినహా మరొకడు ఉన్నాడా అని నేను అడుగుతున్నాను. మీరు తీసుకోండి, ఎక్కడైనా సరే ఏ ఇష్యూ అయినా తీసుకోండి. మీరు ఎక్కడ బొగ్గు గని కార్మికులు బొగ్గు తీసేవాడి దగ్గర సంఘం పెట్టిన ఎర్రజెండా ఉండాల్సిందే, ఆర్టీసీ నడిపేవాడి దగ్గర సంఘం ఉన్న ఎర్రజెండా ఉండాల్సిందే. ఎక్కడైనా ఒక్క ట్రేడ్ యూనియన్ దగ్గరైనా, అంటే ఒక్క కార్మిక సంఘం దగ్గరైనా పసుపు జెండా ఉంటుందా? కాషాయ జెండా ఉంటుందా? గులాబీ జెండా ఉంటుందా? ఉన్నది కదా. అంటే అర్థం ఏంటి? అవి పేదవాడి జెండాలు కావు. అవి పేదవాడి జెండా ఎర్ర జెండా మాత్రమే. కానీ ఈ ఎర్ర జెండాకి ఎన్నికలు వచ్చినప్పుడు ఓట్లు వేస్తున్నామా లేదా ఒకసారి ఆలోచన చేయండి. ఓట్లు వేస్తున్నామా లేదా? మన జెండా మంచిదే, ఎర్ర జెండా మంచిదే, కానీ మనం గెలవం. ఓట్లు అయిపోతే ఎట్లా గెలుస్తాం? గెలిచినా గెలవకపోయినా మన తరపున పోటీ పెట్టిన వాళ్ళని పొత్తులు పెట్టుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఒక స్థానానికి పరిమితమయ్యే పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే వాళ్ళకి తెలుసు, కాంగ్రెస్ వాళ్ళకి తెలుసు, టీడీపీ వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఏమంటారంటే, మీరు గెలవలేరు కదా, మీరు గెలవలేరు కదా అని మా ఓట్లు మీకు వేయరండి, మీ ఓట్లు అయితే మాకు వేస్తారండి, మీ కమ్యూనిస్ట్ వాళ్ళు అయితే మాకు వేస్తారు, మీరు చెప్పినట్టు వింటారు, మా వాళ్ళు మీకు వేయరు, అందుకని మీరు రెండో మూడో తీసుకోండి. ఎందుకంటే బీజేపీని ఓడించాలి కదా, అందుకని మీరు నిలబడాలి. అంటే మనలో ఉన్న బలహీనత వాళ్ళకి అర్థమైంది, మన దగ్గర డబ్బు లేదు, ఇవాళ రాజకీయాలు డబ్బు చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. అందువల్ల తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళకి మనం ఏదో ఓటు వేస్తాం అని మనకు ఒక స్థానము రెండు స్థానాలు ఇచ్చి పరిమితం చేస్తున్నారు. మనం ఏం చేయాలి? ఆలోచన చేయాలా వద్దా? ఎంతకాలం 100 ఏళ్ళు ఉన్నాం, బతికున్నాం, కానీ ఎప్పుడు ఇలాగే ఉంటామా? మన జెండా మనకి ఎక్కాలి కదా అధికారంలోకి, మన హక్కులు మనకి ఇచ్చేవాళ్ళు కావాలి కదా. ఇవాళ సాంబశివరావు అనేవాడు ఒకడు ఉంటే ప్రతిరోజు పేదవాడి తరపున ఏదో గొంతు వినిపిస్తూ ఉన్నాను అసెంబ్లీలో. ప్రతిరోజు వాళ్ళతో పొత్తున్నప్పుడు కూడా, కాంగ్రెస్తో పొత్తులో గెలిచినప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో వాళ్ళని నిలబెడుతూనే, ఎందుకు నిలబెడుతున్నాం? వాడు దెబ్బతి వాడి కింద పడవద్దు. ఇప్పుడు మనం అనుకుంది కాంగ్రెస్ వాడి కింద పడితే ఎవరు వస్తారు? ఎవరైతే మనం మోసం చేశారో బీఆర్ఎస్ వాళ్ళు వస్తారు, లేదా బీజేపీ వాళ్ళు ఎవరైతే వద్దనుకున్న వాళ్ళు వస్తారు. అందుకని కాంగ్రెస్ వాళ్ళు చేసే తప్పుల్ని నువ్వు తప్పు చేస్తున్నావు అని చెబుతూనే, ఆ తప్పులు సరిదిద్దుకో అని చెప్తూనే, ఈ పేదాడికి ఈ బాధలు ఉన్నాయి, ఈ అన్నాలు ఉండే వాళ్ళకి జీతాలు చాలట్లేదు, మున్సిపాలిటీలు పనిచేసే వాళ్ళకి జీతాలు చాలట్లేదు, పంచాయతీలు పనిచేసే వాళ్ళకి జీతాలు తక్కువ ఇస్తున్నారు, పెంచండి, పెంచకపోతే వాళ్ళలాగా మీరు కూడా అవుతారు అని కూడా చెప్తున్నాను నేను. పోలీసులను ఉపయోగించకండి, పోలీసులను ఉపయోగించి ధర్నాలు చేసే వాళ్ళ మీద పోలీసులను ఉపయోగిస్తే కేసీఆర్కి మీకు తేడా లేదు అని కూడా అసెంబ్లీలో చెప్పాను. జర్నలిస్టులు, పేద జర్నలిస్టులు ఉన్నారు, వాళ్ళ బతుకు తెరువు కూడా చూడండి. ఇవన్నీ ఎవరు చెప్పాలి? ఇవన్నీ చెప్పేది ఎవరు? కమ్యూనిస్టులుగా చెప్తారు. నేను ఒక్కడే ఉన్నాను కాబట్టి ఒక్కడిగానే చెప్తా ఉన్నాను. మనం అంటే కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నాం కాబట్టి మనం ఏం శక్తి లేని వాళ్ళని అనుకోకండి. మీరు నీతిగా ఉన్నాం కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నాం. నేను కూడా పార్టీ మారితే, నేను మారితే వీళ్ళు చాలుతారా? వీళ్ళందరూ మంత్రులు చేసిన వాళ్ళే కదా. నిన్న వెంకట్రావు కూడా మన మీద పోటీ చేసాడు, ముఖ్యమంత్రి కొడుకు కదా, ముఖ్యమంత్రి కొడుకు ఆయన. చాలా కాలు మీద కాలు వేసుకుని అందరూ ఆయన ముందు నిలబడాలి. మరి నేను మీ పేదాల తరపున ఉండేవాడు, నేను గెలిచా, మీ అందరూ వేస్తే గెలిస్తే భరించలేకపోతున్నాడు. వాళ్ళు ఏదో దొడ్డిదారిని రావాలి, జనంతో సంబంధం లేకపోయినా దొడ్డిదారిని రావాలి. షార్ట్ కట్ మెథడ్స్ అంటారు, అడ్డదారుల్లో వచ్చి టక్కనే ఆ ఎమ్మెల్యే పోస్ట్ లాక్కోవాలి. నన్ను జైల్లో పెట్టాలని వేసాడు ఆయన. ఏం తప్పు చేసినా జైల్లో పెట్టాలి? అందులో వేసిన పిటిషన్లో ఈయన పిటిషన్ తప్పు రాశాడు, సరిగా రాయలేదు కాబట్టి అది మోసం చేసినట్లు. అందువలన ఈయన మీద శిక్ష విధించి ఈయనకి జైలు శిక్ష వేయాలి, ఈయన ఎమ్మెల్యే పోస్ట్ రద్దు చేయాలి. తర్వాత డబ్బులు కూడా పెనాల్టీ వేయాలి. ఇది పెట్టారు వాళ్ళు. నేనేం తప్పు చేసినా నాకు అర్థం కాదు. ఏంటంటే అంటే ఒక కాలంలో నీ పేరు లేదు, మరి నీ భార్య పేరు లేదు, మరి నా పేరు కూడా రాయలేదు కదా అంటే చెప్తా, నీ భార్య పేరు రాయలేదు, మరి నా పేరు కూడా లేదు కదా, ఫస్ట్ కాలంలో ఉంటుంది. సెల్ఫ్ అంటే నేను, మరి నేను కూడా రాయలేదు కదా. స్పౌస్ భార్య, డిపెండెంట్స్ అంటే ఉంటే పిల్లలు, అంతే. దాన్ని ఎదురు రాయాలి, ఎదురు ఉంటుంది ఇంకో కాలం. పాన్ కార్డు ఇవ్వాలి. పాన్ కార్డు అంటే అది మనకి ఇంకా తెలవాలి అందరికీ. పాన్ కార్డు అంటే మనకి ఎంతెంత బ్యాంకులో డబ్బులు ఉన్నాయి అవన్నీ ఇప్పుడు దానిలో వచ్చేస్తాయి. నా భార్య పేరుతో ఏమున్నాయి అందరూ వాళ్ళు ఈనాడు కూడా రాశారు, చదవండి. 5 ఏళ్ళు సరిపడా లెక్కలు రాశాడు వాళ్ళు. ఆయన వాళ్ళ భార్య పేరుతో ఏమేమి ఉన్నాయి, ఆయన పేరుతో ఏముంది. ఆ తప్పులుంటే తప్పు అయితే తప్పితే పేరు చెప్పలేదు కాబట్టి నా భార్య అని అంట పరిచయం ఎవరికైనా చేసినప్పుడు. అంటే నీ భార్య పేరు ఏమిటి అని అడుగుతారా? అడుగుతారా? ఆ పనే ఈయన కూడా 2 సార్లు రాయలే. ఈ జనగం ఉన్నాడే, పోయిన ఎన్నికల్లో రాయలేదు, అంతకుముందు ఎన్నికల్లో కూడా రాయలే. ఎందుకు రాయలేదా అంటే అప్పుడు నాకు తెలవాలి, ఇప్పుడు తెలిసింది. జడ్జి అడిగాడు ఇవన్నీ. ఇప్పుడు నేనే కాదు, మీరు రాయొద్దు, ముఖ్యమంత్రి గారి దానిలో కూడా రాయలే, స్పీకర్ గారి దానిలో కూడా రాయలే, నరేంద్ర మోడీ దానిలో కూడా రాయలా, రాజ్నాథ్ సింగ్ కూడా రాయలా. దాదాపు దేశం మొత్తంలో చూస్తే కొన్ని వందల మంది రాసి ఉంటారు. ఎందుకు రాసి ఉంటారు అంటే అది తప్పు కాదు కాబట్టి రాయొచ్చు, రాయకపోవచ్చు. ఇప్పుడు మేకకి ఇక్కడ ఏముంటాయి చూసా, మేక అది ఉపయోగం ఉంటుంది, ఉపయోగం ఉండదు. అది ఏదో సందుబాట్లు పెట్టి వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఏదో ఒకటి గెలికి లిటిగేషన్ అంటారు దాన్ని, ఏదో ఒకటి పంచాయతీ పెట్టుకుని ఇక్కడ ఆయన ఇక్కడ రాడు, ఏ మనం గెలుస్తున్నాం, ఇక మన ఎమ్మెల్యే మన వాడు వచ్చేస్తున్నాడు, మన బాస్ వచ్చేస్తున్నాడు, మన సింహం ఎట్లా ఎట్లా నడుస్తాడు ఆయన, సింహం వచ్చేస్తున్నాడు అని అట్లా. మరి అటువంటి ఆయన మీద కూడా ధైర్యంగా ఆయన అంటే నాకు మీకు భయం, నన్ను చూసి వాళ్ళకే భయం. కమ్యూనిస్టులు చూస్తే వెంకట్రావుకి భయమే, వెంకట్రావు తండ్రి వెంకట్రావుకి భయమే, వాళ్ళని పుట్టించిన వాళ్ళకి కూడా చెడు చేసే ప్రతి ఒక్కరు మనం చూస్తే భయం ఉండాల్సిందే. మనకి భయం అనే సమస్య లేదు. అంటే నేను తెలివి తక్కువ, నేను ఎందులో తెలివి తక్కువ వీళ్ళకంటే. నేను 10 నిమిషాలు మాట్లాడే ముందు నాతో పాటు ఫైట్ చేయమని పాలి ఎన్ని కేసులు నా మీద, ఎన్ని జైలుకి వెళ్ళాను. వీళ్ళు కూడా వెళ్ళారు జైలుకి, మీ ఊరికే మన మొండికట్ట గ్రామంలో వీళ్ళే ఒట్టిగా జైలుకి వెళ్ళారు. నేను రియల్ ఫైట్ చేసిన జైలుకి వెళ్ళాను, తెలుసు పాతాళ్ళందరికీ. ఇంత ధైర్యం ఉండి, ఇంత చదువు ఉండి, మాట్లాడే శక్తి ఉండి, పేదవాడితో అత్యంత సంబంధాలు ఉండి కూడా నేను కమ్యూనిస్ట్ పార్టీలో ఉంటున్నాను. నేను మారితే ఈ మంత్రులు ఎవరు సరిపోతారు నాకు? నేనే కాదు, ఇంకా మన పార్టీ వాళ్ళు మారితే వాళ్ళ ముందు ఎవరు సరిపోతారు వాళ్ళు? కానీ మారము. ఎందుకు మారమంటే ఒక్కరోజైనా కమ్యూనిస్టుగా ఉండు నేస్తమా, ఆ గొప్పతనం ఏమిటో తెలుస్తుంది నేస్తమా. ప్రేమించటం తెలుస్తుంది, పేదవాడి పట్ల కరుణ చూపెట్టడం తెలుస్తుంది, పేదవాడికి చెయ్యిచ్చి నిలబెట్టి నడిపించడం తెలుస్తుంది. అది కమ్యూనిస్టుకే సాధ్యం అనే పాఠం చూసారా? అది నమ్మిన వాళ్ళము, అది నమ్మిన వాళ్ళము. లేకపోతే పార్టీలు మారితే అసలు మన వాళ్ళు ఎంత పెద్ద పెద్ద నాయకులు. చండ్ర రాజేశ్వరరావు అంటే చండ్ర పుచ్చలపల్లి సుందరయ్య, గిరిప్రసాద్, రజబలి, కొమరయ్య గారు, అలాగే సురవరం సుధాకర్ రెడ్డి గారు, నారాయణ గారు, ఎవరు తక్కువ మన దానిలో. కానీ పార్టీలు మారితే ముఖ్యమంత్రి ప్రధాన. మీకు ఇంకోటి చెప్పాలి నేను, నీలం రాజశేఖర రెడ్డి అని ఉంటాడు, నీలం సంజీవ్ రెడ్డి తమ్ముడు. నీలం సంజీవ్ రెడ్డి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేశాడు, ప్రథమ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. అదేవిధంగా ప్రథమ ముఖ్యమంత్రిగా చేశాడు, రాష్ట్రపతిగా కూడా చేశాడు. ఆయన తమ్ముడు, ఆయన ఇంటర్మీడియటే. నీలం రాజశేఖర రెడ్డి గొప్పగా చదువుకున్నాడు, కానీ ఎప్పుడు మెడలో ఎర్రజెండా ఉండేది. చచ్చిపోయిన తర్వాత ఎర్రజెండా కప్పుకుని చనిపోయాడు. మా అన్న ముఖ్యమంత్రి, మా అన్న రాష్ట్రపతి, నేను కూడా అవ్వాలి, నేను మా అన్న కంటే తెలివిగలిగినాన్ని చదువుకున్నాను అనుకోలేదు. వాళ్ళది అది దోపిడీ వ్యవస్థ, దానికి వ్యతిరేకం. ఒక భగత్ సింగ్, ఒక చేగువేరా, ఒక రాజగురు, సుఖదేవ్, అల్లూరి సీతారామరాజు, వీళ్ళందరూ ఎందుకు చచ్చిపోయారు? ఒక కొమరం భీం, ఒక సాకలి ఐలమ్మ, ఒక దొడ్డి కొమరయ్య. ఈ చనిపోయిన వాళ్ళు మీరు చరిత్ర అంతా తీసుకోండి. చనిపోయిన వాళ్ళందరూ ఎవరంటే తిరుగుబాటుదారులే. నిన్నగా మొన్న కేశవరావు, నిన్నగా మొన్న మావోయిస్టులు, వాళ్ళు ఎవరు? వాళ్ళు మనవాళ్లే, సిపిఐ నుంచి చీలిన వాళ్ళే. అందుకని సిపిఐ మావోయిస్ట్ అని ఉంటుంది, సిపిఐ మార్క్సిస్ట్ అని ఉంటుంది. వాళ్ళందరూ ఎవరే? వాళ్ళకి ఏం కర్మ పట్టింది అడవుల్లో ఉండటానికి? మనం కూడా 52 వరకు అడవుల్లో ఉన్నాం, మనం కూడా ఉన్నాం. 52 వరకు అడవుల్లో ఉండి ఇక తప్పదు, ఇక జనం ఇప్పుడు సహకరించట్లేదు అని అడవిలో నుంచి బయటకు వచ్చాం. సాయుధ పోరాటం, ఆ సాయుధ పోరాటంలో 5,000 మంది చచ్చిపోయారు. అప్పుడు బయటకు వచ్చాము, ఇక పిట్టల్లాగా రాలిపోతుంటే. ఇవాళ మావోయిస్టు సోదరులు కూడా అప్పీలు పెడుతున్నాం మనం. మావోయిస్టులను చంపటం అన్యాయం, దారుణం.
అమిత్ షా, ఇది హిట్లర్ లాగా చేయకు, ఎప్పుడో నీ మెడ చుట్టూ అది ఆ మావోయిస్టు బాణం, నీ మీద కమ్యూనిస్టు బాణం నిన్ను నీ నరేంద్ర మోడీని గుండెల నిండా చీలుస్తుంది అని చెప్పి చెప్తానే ఉన్నాం. అదే సమయంలో మావోయిస్టులు కూడా మనం అప్పీల్ పెడుతున్నాం. మావోయిస్టుల తరఫున గొంతు వినిపిస్తుంది ఎవరో తెలుసా తెలంగాణలో? మనమే మొదటిగా స్పందించి అఖిలపక్ష మీటింగ్ పెట్టి మావోయిస్టులు కూడా మనుషులే, మావోయిస్టులు కూడా ఈ దేశ పౌరులే, వాళ్ళని ఎందుకు ఇట్లా అన్యాయంగా చంపుతున్నారు అని ప్రశ్నించిన వాళ్ళు ఎవరంటే మనమే ప్రశ్నించాం. ఆ విధంగా ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నామంటే మీరు కూడా లైన్ మార్చుకోండి, తర్వాత అవసరమైతే జనం పెరిగినా తిరుగుబాటు చేద్దాం. మా కమ్యూనిస్ట్ పార్టీ లైన్ అదే, ముందు ప్రజలను పోగు చేసుకుందాం. ఆ పరిస్థితి వచ్చినప్పుడు అధికారంలోకి రాబోయేటప్పుడు వాడు మనల్ని ఊరుకోడు, వాడు తుపాకులు ఉపయోగిస్తాడు, రాజ్యం అంటాం దాన్ని, ప్రభుత్వం. అప్పుడు మనం తిరుగుబాటు చేద్దాం, వాడు తుపాకీ పడితే తుపాకీ పడతాం. అది సిపిఐ లైన్. అందరు ఎర్ర జెండాలన్నీ కలుద్దామని చెప్తున్నాం. ఎర్ర జెండాలన్నీ కలిసి ఒకటే జెండా అయితే ఈ దేశంలో ఇందా నేను చెప్పానే, ఎర్రకోటపై మన జెండా ఎప్పుడో ఎగిరేది, ఇప్పుడైనా ఎగురుతుంది. నేపాల్, శ్రీలంక, ఉత్తర కొరియా, వియత్నాం, లాటిన్ అమెరికా దేశాలు, అనేక దేశాల్లో వాళ్ళు కమ్యూనిస్టులు అధికారంలో ఉన్నారు. కమ్యూనిస్టులు అంటే మీరేం చిన్నగా అనుకోకండి, చిన్నగా అనుకోకండి. ఎందుకనంటే నేను అంటున్నా, మరి మనం 100 ఏళ్ళని బతికున్నాం కదా, మరి జనతా అనే పార్టీ విన్నారా పేరు ఎప్పుడన్నా? ఇప్పుడు ఏమైంది? జనతా పార్టీ ఉందా? మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రి చేశాడు, ఉందా? జనతా దళ్ విపి సింగ్ అనే ఆయన ప్రధానమంత్రి చేశాడు, ఉన్నదా? అదేవిధంగా లోక్ దళ్ చరణ్ సింగ్ అనే ఆయన ప్రధానమంత్రి చేశాడు, ఉన్నదా? లేవు కదా, వెళ్ళిపోయాయి. అధికారం ఉంటే ఉంటాయి, లేకపోతే వీళ్ళందరూ ఆ జెండా మూలన పడేసి అధికారం ఉన్న పార్టీలో పోతాయి.